ఏ మన చెట్టుని తాటికాయలు పండి కానీ తాటి రొట్టెలు ఉంటాయి.
అట్టగొడ తెలవయ్య.
ఏ క్లాస్గా ఉండాలి.
రవ్వను తడి పొడిగా తడుపుకుని ఒక గంట సేపు నానబెట్టాలి. మూడు గ్లాసులు రవ్వక రెండు గ్లాసులున్నర బెల్లం, తాటి పేషం రెండు గ్లాసులున్నర వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకోవాలి. కొబ్బరి తురుము కలుపుకోవాలి. కొంచెం ఎన్నపోస వేసుకోవాలి. గిన్నెకి నూనె రాసుకోవాలి. అరిటాకుల మీద రెండు చెంచాలు నూనె వేసుకోవాలి. రొట్టి రెండు గంటల సేపు బొగ్గుల మీదే కాలాలి.
తాటి రొట్టె అమ్మ రుచిగా అమృతం ఉన్నట్టుంది.